ఉషా కిరణాలు, తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
అందరికీ యోగా డే శుభాకాంక్షలు. So we are from Nehru Kendra. రెగ్యులర్గా మనం మన కాలేజీలో అనేక రకాల యాక్టివిటీ చేస్తూ ఉంటాం. ముందుగా ఈ అవకాశం ఇచ్చిన మేడం గారికి, అలాగే మన కాలేజీ ప్రిన్సిపల్ గారికి ధన్యవాదాలు. ఆ, అలాగే ఈ ప్రోగ్రామ్కి మనం ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ మధుశ్రీ గారిని కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. సో మనకి ఆ, మన భారతీయ పురాతత్వం ప్రకారం మనకి ఐదు క్రియలు అయితే ఉన్నాయి మొత్తం టోటల్గా. సో మన పాత రోజుల్లో మన లేడీస్ అంటే ఇంట్లో.
Yeah, once again, good morning. Uh, respected dignitaries on the dais and respected faculty ma'am and dear students, what we are missing? Uh, ఏం మిస్ అవుతున్నాము అనేది ఇవాళ మనం తెలుసుకోవాలి. ఎవ్రీడే ఒక హాఫ్ అన్ అవర్ ఖచ్చితంగా ఏదో ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది ప్రతి వ్యక్తికి చాలా అవసరం. అందుకని యోగా చేయడం రాదు అంటే ఇవాళ మేడం వాళ్ళు చెప్పే కొన్ని బేసిక్ పాయింట్స్ని మనం నేర్చుకుని, కొన్ని అంటే సింపుల్ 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 ఆసనాస్ కొన్ని నేర్పిస్తారు. నా సజెషన్ ఏంటంటే, మీరు ఇక్కడ అవి నేర్చుకుని మీ మదర్ని కూడా ప్రాక్టీస్ చేయమనండి. Because చాలా మంది women are facing many health problems. మనం బయట క్యాంప్స్ అరేంజ్ చేసినప్పుడు cycling, skipping, running, something. So దాంట్లో ఇవాళ ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా Sirisha madam as well as Art of Living teacher madam ఇద్దరు మనకి సింపుల్ ఆసనాస్ నేర్పిస్తారు అవి. Subbarao sir, we are very happy to have you today. Subbarao sir, we are very happy to have you today.
Five, six, seven, eight, nine, ten. ప్రతి దానికి ఒక సిస్టమేటిక్గా. ఇంకొక విషయం, మనకి అప్పటి వరకు ఈరోజు మన బర్త్డే ఉంది, మొత్తం అందరూ విష్ చేస్తున్నారు, కానీ మన పేరెంట్స్ విష్ చేయట్లేదు. మనకి ఇష్టమైన వాళ్ళు మనం విష్ చేయలేదు. మనకి ఎలా ఉంటుంది? మిగిలిన చెప్పిన వాళ్ళందరిది ఒక ఎత్తు, మనకి ఇష్టమైన వాళ్ళు చెప్పింది ఒక ఎత్తు కదా. పేరెంట్స్ చెప్పకపోతే మనకి ఏం లేనట్టు అనిపిస్తుంది. అలాగే యోగా ఎప్పటి నుండో ఉంది, ప్రపంచం అంతా దూసుకెళ్తుంది. కానీ ఎక్కడ పుట్టిందో, ఎలా ఉన్నారో, అసలు పుట్టిన దేశంలో చేస్తున్నారో లేదో కూడా ఒక స్పృహ జ్ఞానం లేదు. అలాంటి పరిస్థితి.
లో మనకి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా Ministry of Youth Affairs and Sports ఆ, నెహ్రూ యువ కేంద్ర తరపున ఈ కార్యక్రమం అనేది మనం యోగా పైన అవగాహన కల్పించడం కోసం మనం రెండు వేల పదిహేను దగ్గర నుండి ఆ, యోగా ఈరోజు చూస్తే పది సంవత్సరాలు అయింది. పది సంవత్సరాలు సందర్భంగా మనం ఈరోజు యోగా డేని జరుపుకుంటున్నాం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు, అదేవిధంగా మన కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వాల పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని అనేది ఆ, ప్రతి ఒక్కరికి ఆ, యోగా అనేది అవసరం కాబట్టి యోగా ఎవ్రీడే, ఎందుకంటే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా యోగా చేయగలిగితే చాలా మనీ మైండ్కి చాలా రిలీఫ్గా ఉంటుంది. మనకి కరోనా కష్టకాలంలో కూడా యోగా అనేది చాలా ఉపయోగపడింది. అంతేకాకుండా యోగాతో అనేక జబ్బుల్ని నయం చేయొచ్చు అని నిపుణులు చెప్తున్నారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరికి కూడా యోగా యోగా అనేది అవసరమని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఆ, మహిళా కాలేజీలో ఈరోజు మనం ఈ కార్యక్రమం అనేది నిర్వహించుకోవటం, ఈ కార్యక్రమంలో చాలామంది పెద్దలు అటెండ్ అవ్వడం, అదేవిధంగా యోగా టీచర్స్ మంచి మంచి ఆ, మెలకువలు, వాళ్ళకి యోగాలో ఉండే మెలకువలు నేర్పించి, ప్రతి ఒక్కరికి ఈజీగా ఉండే మెలకువలు నేర్పించి, ప్రతి ఒక్కరు కూడా యోగా యోగా పైన అవగాహన కలిగించే విధంగా ప్రతి ఒక్కరికి రీచ్ అవ్వాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.
అందరికీ ఈ ప్ర ప్రపంచ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. Department of Youth Services and Sports దీనికి సంబంధించి ఈ మా కార్యాలయం నుంచి మార్నింగ్ స్టేడియంలో కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇప్పుడు నెహ్రూ యువ కేంద్ర వారి ఆధ్వర్యంలో కూడా, వారి సంయుక్త ఆధ్వర్యంలో కలిసి ఇప్పుడు విజయ Institute of Technology for Womens ఇక్కడ ఈ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం మళ్ళీ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఎన్ఎస్ఎస్ యూనిట్ విద్యార్థినులు ఆ మేడం గారి వారి ఆధ్వర్యంలో చాలా చక్కటి ప్రోగ్రాం ఈరోజైతే ఏర్పాటు చేయడం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, ఇది ఇప్పటికీ ఈ ప్రపంచ వ్యాప్తంగా యోగాకి ఎంత గుర్తింపు వచ్చింది, భారత ప్రభుత్వం వారు కానీ రాష్ట్ర ప్రభుత్వం గారు కానీ దీన్ని ఎంత ముందుకు తీసుకొని వెళ్తున్నారు, దీని యొక్క ఆవశ్యకత ఏంటి అని అనేది పత్రికల్లో అన్నింటిలో కూడా మనం చూడవచ్చు. అది ఇట్లాంటి కార్యక్రమాలు యువజన సర్వీసుల శాఖ, ఈ ఎన్వైకే ఇలాంటి ప్రభుత్వ శాఖల ద్వారా నిర్వహించడం మేమందరం కూడా దీన్ని చాలా గర్వించదగ్గ విషయంగా తీసుకుంటున్నాం. దీనికి సంబంధించి ఈ ప్రభుత్వ కళాశాలలు, ఇట్లాంటి కళాశాలల అధ్యాపకులు, తర్వాత ఆ ప్రిన్సిపల్ గారు, వీళ్ళందరూ కూడా పెద్ద మనసుతో దీన్ని ఒక ఉద్యమంలాగా ఈరోజు చేసి సక్సెస్ఫుల్గా చేసినందుకు ప్రభుత్వం తరపున, మా శాఖ తరపున కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు.
కేంద్ర ఎన్టీఆర్ డిస్టిక్ ద్వారా ఈరోజు మనం యోగా ప్రోగ్రామ్ చేయడం జరిగిందండి విజయ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ అండ్ technology ఉమెన్స్లో. So programme చాలా చాలా బాగా చేశారు స్టూడెంట్స్ అందరూ కూడా. ఇలాంటి మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ రావడం ద్వారా వాళ్ళకి యోగా యొక్క ప్రాముఖ్యత ఇంకొంచెం ఇన్డెప్త్గా మనము తెలియచేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళతో ఆసనాలని, ప్రాణాయామాన్ని, ధ్యానాన్ని, వాటి యొక్క మెలకువలని, ఇంటి దగ్గర వాళ్ళు ఎలా సాధన చేయాలి, వాళ్ళ తల్లిదండ్రులతో ఎలా సాధన చేయించాలి, ఇవన్నీ కూడా ఈ ఈ ప్రోగ్రాంలో మేము చెప్పడం జరిగింది. ఎస్పెషల్లీ లేడీస్ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, పీరియడ్స్, థైరాయిడ్ ఇష్యూస్, పీసీఓడి, వీటన్నిటికి సంబంధించినటువంటి ఆసనాలని, ప్రాణాయామాలని, అదేవిధంగా ఆహార ప్రక్రియలని కూడా మేము వివరించడం జరిగింది. సో దీని ద్వారా మన రాబోయే తరం అంటే మన యొక్క ఈ విద్యార్థుల రేపటి భవిష్యత్తు కాబట్టి ఆటోమేటిక్గా మొత్తం సమాజం అంతా కూడా ఆరోగ్య వైపుగా నడవడానికి చక్కగా ఈ యోగా, ఇంటర్నేషనల్ యోగా డేలు ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు ఎంతగానో దోహదపడుతున్నాయి. ఫ్యూచర్ అంతా ఆరోగ్యంతో నిండి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
DRK - TIMES ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.